గట్టమ్మ తల్లి కోరిన వారికి కొంగు బంగారంగా వరాలిచ్చే మహిమాన్విత శక్తి దేవత. మేడారం ములుగు మార్గంలో ఉన్న గట్టమ్మకు తొలి పూజలు జరిపాకే భక్తులంతా మేడారానికి వెళ్తారు. ఈ ఆలయం గేట్వే ఆఫ్ మేడారంగా ప్రసిద్ధిగాంచింది. మరి గట్టమ్మ తల్లి గురించి మనం తెలుసుకుందాం. గిరిజన వనదేవతలు మేడారం సమ్మక్క సారలమ్మలను దర్శించుకునే భక్తులు ముందుగా గట్టమ్మ తల్లిని దర్శించుకుంటారు. వరంగల్ మేడారం మార్గం మధ్యలో ఉన్న గట్టమ్మ తల్లిని దర్శించుకున్న అనంతరం మేడారం సమ్మక్క సారలమ్మ దివ్య సన్నిధికి బయలుదేరి వెళ్తారు. వివిధ ప్రాంతాల్లో గట్టమ్మ తల్లికి ఆలయాలు ఉన్నప్పటికీ ములుగు గట్టమ్మ తల్లికి సమ్మక్క సారలమ్మ తల్లులంత వైభవం ఉంది. దశాబ్దాల కాలం నుంచి మేడారం వెళ్లే భక్తులు గట్టమ్మను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మేడారం గిరిజన రాజ్య స్వతంత్రం కోసం, గిరిజనుల సాధికారత కోసం సాగించిన యుద్ధంలో సమ్మక్క తల్లికి గట్టమ్మ తల్లి అంగరక్షకురాలిగా ఉంది. అసమాన ధైర్య శౌర్య పరాక్రమాలతో, అనుపమ త్యాగశీలంతో శత్రువులతో రణం చేసి గొప్ప యుద్ధ వీరవంతగా పేరు తెచ్చుకొని చరిత్రకెక్కింది. గట్టమ్మ తల్లితో పాటు అంగరక్షకులుగా సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, కోడూరు లక్ష్మక్క తదితరులు సమ్మక్క తల్లిని యుద్ధంలో శత్రువుల ఆయుధాల దాడి నుంచి కాపాడుతూ తమ ప్రాణాల్ని పణంగా పెట్టి అమరులయ్యారు. అందుకే ఈ అమరవీరులను కూడా గిరిజనులు దేవతలుగా మలుచుకొని వారి గుళ్ళు కట్టి వారి యొక్క స్మృతికి నివాళులుగా వారికి పూజలు చేస్తున్నారు. కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడితో జరిగిన యుద్ధంలో సమ్మక్క తల్లి కుటుంబంతో పాటు ఎంతో మంది ఆదివాసీ గిరిజనుల కోయవీరులు అమరులైనప్పటికీ వారందరికన్నా కూడా గట్టమ్మ తల్లికి ఎక్కువ కీర్తి దక్కింది. అదంతా కూడా గట్టమ్మ తల్లి సమ్మక్క తల్లికి నమ్మిన బంటు కావడం వల్లే అని చెప్తారు. గట్టమ్మ అమ్మవారిని దర్శించుకుంటే సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శించుకున్నంత పుణ్యఫలం వస్తుందని భక్తుల విశ్వాసం. గట్టమ్మ తల్లి పూజల్ని గిరిజన పూజా సాంప్రదాయంలో నాయకపోడు పూజారులు నిర్వహిస్తారు. ఈ దేవతను గిరిజన పూజారులు మేడారం మార్గంలోని గండి కామారం, కాలువపల్లి అడవి మార్గాల్లో జంగాలపల్లి ఆవల, ములుగు ప్రేమ్నగర్ వద్ద ఇంకా తదితర ప్రాంతాల్లో ప్రతిష్ఠించి సమ్మక్క సారలమ్మల అనుబంధ దేవతగా గట్టమ్మ తల్లి ఘనంగా పూజలు నిర్వహిస్తారు. గట్టమ్మ తల్లి కూడా కోరిన వారికి కొంగు బంగారంగా వరాలిచ్చే మహిమాన్విత శక్తిదేవత అయినందువల్ల ఆ తల్లిని ఆయా ప్రాంతాల్లో నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆ అమ్మవారి కృపకు పాత్రులై సుఖ సంతోషాలతో చల్లగా వర్ధిల్లుతున్నారు. సమ్మక్క తల్లికి నమ్మిన బంటైన గట్టమ్మ తల్లి ఆలయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.